మా అయ్యప్పలాగా తయారై మరి అయ్య ఈ యువతకే మన మా అయ్యప్ప అంటే పేరంటాల చెరువు భీమవరం మా జాతిలో పుట్టి మరి ఇంతటి యూత్ అంతా కూడా రోడ్ల మీద బేవర్స్ వాళ్ళలాగా చదివి ఏ, షికారులు చేసి షైర్లు చేసి అలా ఇలా తిరిగి ఆ, చెడు మార్గాన్ని పడుతున్నటువంటి ఈ సమయంలో మావాడు మా అయ్యప్ప ప్రత్యేకంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి సేవాగుణం ఏమో మా వాడిది. అయితే ఈ సందర్భంలో మరి ఆర్ఎంపీ డాక్టర్గా నేర్చుకొని అలాగే మరి మందుల షాపు పెట్టుకొని తనకు తన కాళ్ళ మీద తాను నిలబడాలనే ఉద్దేశంతో మొత్తం యువతకే ఒక మంచి వ్యక్తిగా కనబడుతూ అందరికీ కూడా ఈ మా అయ్యప్ప మరి ఈ ఈ విషయంలో మరి ముందున్నాడని మేము గొప్పగా చెప్పుకుంటున్నాం. కాబట్టి యువతంతా కూడా మావాడిని చూసి అందరూ కూడా ఒక క్రమశిక్షణలోకి వచ్చి మరి ఇలాగే అందరికీ సేవ చేస్తూ యువతంతా కూడా ఏది చదువుకొని గాలికి తిరిగేలా కాకుండా ఎవరికి వారు కాళ్ళ మీద నిలబడి ముందుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
క్లాప్స్.
టి అయ్యప్ప ఉమాశంకర్ చిన్నతనం నుంచి కష్టపడి, ఎంతో కష్టపడి, మరి పెద్దవాళ్ళ సహకారం లేకపోయినా సరే తన యొక్క శక్తితోటి నిలబడి రజక జాతిలో పుట్టి కేవలం పేద పేద ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో బీ ఫార్మసీ చేసి మరి అలాగే కంపౌండర్గా వృత్తి కొనసాగించి ఈ రోజున ప్రతి ఒక్కరికి మన రజక జాతిలోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ క్యాస్ట్ అయినా సరే అర్ధరాత్రి ఏ టైంని పిలిచినా సరే వెళ్ళి తన యొక్క సేవలను అందిస్తున్నాడు. ఇటువంటి వారిని మరి మన రజక జాతిలో పుట్టడం చాలా అరుదైన సంఘటనగా మేము ఎంతో గర్వపడుతున్నాం. మా జాతిలో పుట్టి అందరికీ కూడా సేవ చేసి ఇంకా అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని చెప్పేసి మా సంఘం తరఫున అభినందిస్తూ ఆ అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు శ్రీ మారుతి మెడికల్స్ షాప్ ప్రారంభానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలి. నా కుటుంబం, నా తల్లి, నా మేనమామ, ఆ భగవంతుడి ఆశీస్సులతో కష్టపడి ఎన్నో బాధలు పడ్డామని చెప్పారు. బాధలు పడ్డాం, కానీ ప్రతి ఒక్కరి ఆశీస్సులతో మరి ఈరోజు ప్రతి ఒక్కరికి సేవ చేయాలని నేను ఉన్నటువంటి ప్రాంతంలో ఏ వైద్యుడు లేకపోవడం, ఇక్కడ ఎటువంటి మందుల షాపు లేకపోవడం, ఇక్కడ సర్వీస్ చేయాలని వారందరినీ నా యొక్క సర్వీస్తో వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ షాప్ ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.